మంగళగిరి టిప్పర్ల బజార్లోని సిఐటియు కార్యాలయంలో గురువారం మంగళగిరి, తాడేపల్లి రాజధాని ప్రాంత పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల విస్తృత సమావేశం జరిగింది. సిఐటియు మంగళగిరి మండల నాయకుడు యు దుర్గారావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో సిఐటియు అనుబంధ A P municipal workers and employees federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు, సిఐటియు జిల్లా నాయకుడు ఎస్ఎస్ చెంగయ్య, సిఐటియు నేతలు బి వెంకటేశ్వర్లు, ఎం రవి, పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, యూనియన్ నాయకులు K Srinivasarao, M Srinivasarao, K Venkateswaramma, K Vengamma, Parvathi, Daniel తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా A P municipal workers and employees federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నగరపాలక సంస్థ, పురపాలక సంస్థల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించకపోతే ఉద్యమాలను ఉధృతం చేస్తామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటిన తర్వాత కూడా పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరించకుండా నాంచుతున్నారని ఆరోపించారు. ఆయా సమస్యలపై జూలై ఒకటో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు నల్ల రిబ్బన్లు కట్టుకుని ర్యాలీలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. జూలై నాలుగున విజయవాడలో జరిగే కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. లేబర్ కోడ్స్ పేరుతో కార్మిక హక్కులను కాలరాసే కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జూలై తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఉమామహేశ్వరరావు కోరారు. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు, పారిశుద్ధ్య కార్మికులకు తల్లికి వందనం పథకం అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు పోరుబాట పట్టారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా సమస్యలు తీరతాయని ఇంజనీరింగ్ కార్మికులు భావించారు. జీతాలు పెరక్క పస్తులతో ఉంటున్నాం, మా జీతాలు పెరుగుతాయని చెప్పి వాళ్ళు ఆశించి ఓట్లేశారు. కానీ ఏడాది గడుస్తున్నా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికుల ఆశలు నెరవేర్చేటువంటి పద్ధతిలో లేదు. పైగా ఈరోజు సంక్షేమ పథకాలకు సంబంధించి ఏడాది గడిచిన తర్వాత ప్రకటించినటువంటి తల్లికి వందనం పథకం మున్సిపల్ కార్మికులందరికీ జల్లగొట్టేటట్టు ముఖ్యమంత్రి గారు చేశారు. జీవో నంబర్ ఇరవై ఆరులో పారిశుద్ధ్య కార్మికులకి ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా తల్లికి వందనం పథకం అమలు చేస్తామని చెప్పారు. కానీ ఆచరణలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు వేల మంది పారిశుద్ధ్య కార్మికులుంటే ఒక్కళ్ళకు కూడా తల్లికి వందనం పథకం రాలే. ఈరోజు తల్లికి వందనం పథకం రాలేదని అంటే కుంటి సాకులు చెబుతూ ఉంది ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలి. షరతులు లేకుండా ఇంజనీరింగ్ కార్మికులు కానీ పారిశుద్ధ్య కార్మికులకి సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మున్సిపల్ కార్మికులు చేసేటువంటి చాకిరీ ఈరోజు సమాజంలో ఎవరూ చేయలేరు. తల్లి కూడా చేయలేనటువంటి పనులు చేస్తున్నారు.
ప్రభుత్వాలన్నీ కూడా మున్సిపల్ కార్మికులు దేవుళ్లతో పోల్చారు. అటువంటి దేవుళ్ళతో పోల్చిన కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా మొండి చేయి చూపడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. అట్లాగే గత పదిహేను రోజుల సమ్మెకాలం సందర్భంగా వ్రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు, రిటైర్మెంట్ బెనిఫిట్ పది సంవత్సరాల సర్వీస్ ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తా ఉన్నారు. పది సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటే, అదనంగా ఉంటే ఒక్కో ఏడాదికి రెండు వేల రూపాయలు అదనంగా ఇస్తా ఉన్నారు. ఇంతవరకు జీవో అతిగతి లేదు. చనిపోయినప్పుడు ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షలు ఇస్తున్నారు, దాన్ని ఏడు లక్షలు పెంచుతా ఉన్నారు. దహన సంస్కారాలకి పదిహేను వేలు ఇరవై వేలు పెంచుతా ఉన్నారు. ఇంతవరకు ఆ జీవోలు జారీ చేయలే. మంత్రి గారు నారాయణ గారు ఇంటి చుట్టూ తిరుగుతున్నా, ఆయన ఎక్కడున్నా వెంటబడుతున్నా ఫైళ్ళన్నీ కూడా తీసుకొచ్చి కింద పడేశారు తప్ప ఆ ఫైళ్లను కదిలిచ్చి వాటి జీవోలు ఇచ్చేటువంటి పని ఈ ప్రభుత్వం చేయట్లేదు. కాబట్టి మున్సిపల్ కార్మికులు, ఇటు ఇంజనీరింగ్ కార్మికులైనా పారిశుద్ధ్య కార్మికులతో పాటు ఈరోజు బదిలీ కార్మికులు, కోవిడ్ కార్మికులు రకరకాల కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నారు, క్లాబ్ డ్రైవర్లతో పనిచేస్తున్నారు. కనీస వేతనాలు అమలు కావట్లేదు. ఒకవైపు పారిశుద్ధ్య కార్మికులు ఇరవై ఒక్క వేలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాళ్ళకి, చెత్తదోలే డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు. అదే సందర్భంలో ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే వాళ్ళకి పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. క్లాబ్ డ్రైవర్లకి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఇస్తున్నారు. బదిలీ కార్మికులకి, కోవిడ్ కార్మికులకి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల మధ్య ఇస్తున్నారు. ఇది ఎక్కడ విచక్షణ? కాబట్టి ఇటువంటి తేడాలన్నీ తీసేసి అందరికీ ఒకే జీతం ఇవ్వాలి, అందరినీ సమానంగా చూడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే ఆప్కాస్ గురించి ప్రస్తుతం చర్చ నడుస్తుంది. ఈ ఆప్కాస్ను ఉంచ ఉంచుదామా తీసేద్దామా అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుపుతున్నారు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు ఆప్కాస్ తీసేసేటట్టయితే మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయండి. పర్మనెంట్ చేయకుండా దళారీలకు అప్పగించే పని అయితే రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాటానికి, నిరవధిక సమ్మెకు కూడా మేము సిద్ధమవుతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ల పథకం టిడ్కో ఇళ్ళు వచ్చినాయి, అట్లాగే ఇళ్ల స్థలాలు ఇచ్చే పథకం వచ్చింది. ఆ లిస్టులో పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వము అని చెప్పి పేర్లు ఇవ్వకపోతే C I T U A P municipal workers and employees federation ఆధ్వర్యంలో పోరాటం చేసి ఇళ్ల స్థలాల లిస్టులో పేర్లు సాధించుకున్నాం. అట్లాగే అమ్మఒడి పథకంలో పేర్లు రాకపోతే మళ్ళీ పోరాటం చేసి మున్సిపల్ వర్కర్లందరికీ పేర్లు రావాలని చెప్పి పోరాటం చేస్తే పిల్లలకి స్కాలర్షిప్లు వచ్చినాయి అమ్మఒడి పథకం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, తల్లికి వందనం పథకంలో పేర్లు రాకుండా పోయినాయి. మళ్ళీ పోరాటం చేస్తే కానీ ప్రభుత్వాలు కళ్ళు తెరిగినటువంటి పరిస్థితిలో ఉన్నాయి. అట్లాగే ఈరోజు మున్సిపల్ కార్మికులకి రకరకాల జీతాలు ఇస్తూ ఉన్నారు. బదిలీ వర్కర్ల పేరుతో పదివేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు ఇచ్చి దోపిడీ చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇంజనీరింగ్ కార్మికులకి పన్నెండు వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు రకరకాలుగా ఇచ్చి దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈరోజు పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలతో కుటుంబాలు జరుగుతాయా అని చెప్పి చెప్తా ఉన్నాం. మళ్ళీ ఇదేదో పెద్ద ఎత్తున జీతం పెరిగి జీతం ఉంది అని చెప్పి ప్రభుత్వ పథకాలన్నీ రద్దు చేయటం దుర్మార్గం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అట్లాగే పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఇరవై ఒక్క వేలు వస్తున్నప్పటికీ ఈరోజు పెరిగిన ధరలతో సరిపోనటువంటి పరిస్థితి ఉంది. అందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కోవిడ్ టైంలో ప్రాణాలకు తెగించి రోగుల దగ్గరికి సొంత కుటుంబ సభ్యులు కూడా వెళ్ళలేకపోతే అటువంటి ప్రాణాలకు తెగించి సేవ చేశారు. అట్లాగే ఈరోజు మురుగు, చెత్త, దోమలు, దుర్వాసనల మధ్య పనిచేస్తూ ఉన్నారు. అనారోగ్య పరిస్థితులు వస్తూ ఉన్నాయి, కుటుంబాలు ఇబ్బందులు పాలవుతూ ఉన్నాయి, ఆరోగ్యం చూయించుకోలేక డబ్బులు లేక అనేక కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంత కష్టమైనటువంటి పని చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇంజనీరింగ్ కార్మికులకు కానీ జీతాల్లో కోతలు పెట్టి ఈరోజు కనీస వేతనం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస వేతనం ఇవ్వకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఇవన్నీ అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా అమలు చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటంలోకి రాబోతున్నాం అని చెప్పి ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.